AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
నాకు తెలిసిన అందమైన అనంతానివి నువ్వు, మరిచిపోలేని మహా అద్భుతానివి నువ్వు. ఏ క్షణంలోనైనా మనసంతా నిండిపోతావో, ఏ క్షణంలో వీడ్కోలు చెబుతావో తెలిసి తెలియనట్టే ఉంటుంది నీ ఆగమనం. నీ జ్ఞాపకాల పూలమాలను తడిమితే చాలు, నీతో జీవించిన కాలాలు కళ్ళల్లో మెదులుతూ తెరలు తెరలుగా తెరచాపలుగా రెపరెపలాడుతాయి. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే మరి AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా కొటేషన్ ఉందండోయ్, మరి వినండి. మరి కనుల అంచులలో నుండి జారిపోతున్న కన్నీటి చుక్కల నిలిచిన నిన్ను రారమ్మని ఒడిసి పట్టుకోను లేను, పోపొమ్మని నిన్ను వదిలిపెట్టను లేను. నువ్వు నడిచే దారుల్లోనే తచ్చాడుతూ నన్ను నేను వెతుక్కుంటూ ఉంటాను. దొరికినవేవి స్థిరమైనవి కావని చెప్పకనే చెప్పిపోతావు. స్థిరమైనవేవి మన జీవితాలలో ఉండవని జీవితపు పరమార్థాన్ని తెలియజేసి నవ్వుకుంటూ మెల్లగా జారుకుంటావు. రావద్దని నా వైపుకు రాబోకని ఎంత చెప్పినా నా మాట పెడచెవిన పెట్టి నిర్దీక్షణంగా నా వాకిలిని చిత్తడి చేస్తావు. మదిని అల్లకల్లోలం చేసి ఎండుటాకులపై అడుగులేస్తూ నెమ్మదిగా వెళ్ళిపోతావు. కదలలేని శిలగా ఉండి ఏ భావాలు లేని నాలో కొన్ని అందమైన ఆకారాలను చెక్కి వాటిని అందమైన శిల్పాలుగా మలిచిన నిరాకార శిల్పివి నీవు. ఉలిదెబ్బ తగిలిందని నిన్ను ద్వేషించనూ లేను, అందమైన రూపం ఇచ్చినందుకు నిన్ను ప్రేమించనూ లేను.
అన్నిటికీ సూత్రధారివి నీవే, మది కోరిన ప్రేమలతవు నీవే, అమూల్యమైన గొప్ప స్నేహానివి నీవే, నా మనసుకు అంతుపట్టని శేషానివి నీవే, నా జీవితానికి పరమార్థం నీవే. ఎప్పటికప్పుడు నిన్ను మనసారా ప్రేమించాలని ఉన్నా మది నిండుగా నిన్ను హత్తుకోగలిగితే జీవితాన్ని ప్రేమించకపోవటానికి ఏం కారణం మిగులుతుంది? అందంగా అల్లుకున్న నా చేతివేళ్ళ సందుల్లో నుంచి జారిపోతున్న నీ చేతిని వెనకకు తీసుకోలేక నీకు వీడుకోలు చెప్పాలని లేకున్నా ఈ క్షణం శాశ్వతంగా కాదని తెలిసి నీతో లోతుగా జీవించిన క్షణాలెన్నో నా మదిలో మిగులుతాయని నమ్ముతూ ఈ జీవితంలో ఇలా ముందుకు సాగిపోతున్నా. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే మరి లైక్ చేసి, షేర్ చేసి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.